ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో లలితా సప్తమి అంటే ఏమిటి, లలితా సప్తమిని ఎందుకు జరుపుకుంటాము, లలితా సప్తమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. లలితా సప్తమి శ్రీ లలితాదేవి భక్తితో జరుపుకునే పవిత్రమైన పండుగ. శ్రీ రాధారాణి సన్నిహితురాలు లలితాదేవి. శ్రీ లలితాదేవి జన్మదినం కావడంతో భక్తులు ఎంతో శ్రద్ధగా ఆరాధిస్తారు. ఆమె శ్రీకృష్ణుడు మరియు శ్రీ రాధారాణికి అత్యంత సన్నిహితురాలు. గోపికలందరిలో భక్తి సేవాభావంలో అగ్రగామి. లలితా సప్తమి రాధా అష్టమికి ఒక రోజు ముందు, జన్మాష్టమికి 14 రోజుల తర్వాత వస్తుంది. భాద్రపద మాసము శుక్లపక్ష సప్తమి రోజున లలితాదేవి అవతరించారు. ఈ రోజున ఆమెను ఆరాధించడము అత్యంత పవిత్రము. అష్టసఖులందరిలో లలితాదేవి అగ్రస్థానం పొందారు. ఆమె రాధారాణికి మార్గదర్శకురాలు. కృష్ణుడి సేవలో రాధారాణి తరపున ఎప్పుడూ నిలిచేవారు. ఆమె జన్మస్థలము కరేలా, తర్వాత ఉకాగావుకు తరలించారు. లలితా సప్తమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. అష్టసఖులలో లలితాదేవి ప్రథమురాలు. ఇతర సఖులు విశాఖ, తుంగ విద్య, చిత్రలేఖ, ఇందులేఖ, చంపకలత, సుదేవి, రంగదేవి. లలితాదేవి రాధారాణి కంటే 14 సంవత్సరాలు 8 నెలలు 27 రోజులు పెద్దది. ఆమె రాధారాణి యొక్క విశ్వాసపాత్ర సఖి, స్థిరమైన స్నేహితురాలు. బృందావనంలో లలితాదేవి ఆలయాలు ఉన్నాయి. రాధారాణికి ఆమె అత్యంత నమ్మకమైన తోడుగా భావిస్తారు. ప్రసిద్ధ లలితా కుండ్లో స్నానం చేస్తే విముక్తి లభిస్తుందని నమ్మకము. లలితా సప్తమి రోజు కృష్ణుడు, రాధారాణి, లలితాదేవిని ఆరాధించడం పుణ్యప్రదమైనది. కొందరు భక్తులు ఈరోజు ఉపవాసం కూడా పాటిస్తారు. వివాహితులు పిల్లల దీర్ఘాయువు, ఆరోగ్యంకై ఈ వ్రతాన్ని ఆచరిస్తారు.